Hello friends, welcome back to channel friends. KNRUHS College Narayana University of Health Sciences BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి అడ్మిషన్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి చూస్తే ఫేజ్ 1 యొక్క కౌన్సిలింగ్ జరుగుతుంది. దాంట్లో ఫేజ్ 1 యొక్క కౌన్సిలింగ్లో ముఖ్యంగా చూస్తే మనకి సీటల్ ఫస్ట్ వచ్చేసి మనం వెబ్ ఆప్షన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ దగ్గరికి వచ్చేసినారు. అండ్ చూసుకున్నట్టయితే కనుక ఇవాళ లాస్ట్ డేట్గా ఉంది వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఫర్ ఫేజ్ 1కి. That's okay. నేను అందరికీ అయితే వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ఏంటి ఈ యొక్క గుడ్ న్యూస్ అని తెలుసుకునే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే గత 5 ఇయర్స్ నుంచి మనం 10,000 అబవ్ పీపుల్కి మన యొక్క అండర్ గైడెన్స్లో కేవలం అంటే కేవలం ఎస్పెషల్లీ తెలంగాణలో 10,000 పీపుల్ కంటే ఎక్కువ మందికి బీఎస్సీ నర్సింగ్లో సీట్స్ అయితే రావడం జరిగింది. సో కావాలంటే మీరు రికార్డ్ తీసుకోండి, ప్రీవియస్ వీడియోస్ చూసుకోండి, ఓకేనా? సో నేను చెప్పే గైడెన్స్ అనేది ఒక్క రూపాయి ఆశించకుండా, సింగిల్ రూపాయి ఆశించకుండా మీ దగ్గరికి వెళ్ళి ప్రీమియం తీసుకోండి. ఇంకేమంటారు, లైక్ నేను ఈ విధంగా చేస్తాను, సో ఇంత ఛార్జ్ చేస్తాను, మీకు సీట్ వచ్చేంత వరకు గ్యారంటీ అని చెప్పేసి అలాంటిది ఏమి ఉండదు మనకి. కేవలం అంటే కేవలం ఫ్రీ వీడియోస్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. That one మీరు కనుక ప్రీమియం సబ్స్క్రిప్షన్ తీసుకున్న దానికంటే ఎక్కువగా నేనైతే మీకు ఇస్తూ ఉంటాను అనమాట ఇన్ఫర్మేషన్. సో మీకు జెన్యున్గా అనిపిస్తే నేను పెట్టే ప్రతి వీడియో జెన్యున్గానే ఉంటుంది, ఒకసారి అయితే చూసుకోండి కావాలి అంటే, ఓకేనా? So that's okay. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం it's total depends upon your interest. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్ని గన్జర్ వీడియోస్, that one మీకు హెల్ప్ అయ్యే వీడియోస్ మాత్రమే, ఓకేనా? సో ఏదో నేను సోది చెప్పే వీడియోస్ అయితే కాదు, ఓకేనా? సో అండ్ మనము ఈ యొక్క నోటిఫికేషన్ బార్లోకి వచ్చి చూస్తే కనుక ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఏంటి అంటే 200 సీట్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి అనమాట. ఈ యొక్క అప్డేట్ నిన్నే వచ్చింది. సో మీరు ఇక్కడ చూసుకుని 200 seats, very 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 good news అనమాట ఇది. 200 సీట్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. ఇక్కడ మీరు చూస్తే కనుక మనకి ఇదివరకు ఏదైతే రిలీజ్ చేసినారో, సో ఆన్ థర్డ్ నవంబర్ రోజున రిలీజ్ చేసినారో ఏది బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన అంటే సీట్ మ్యాట్రిక్స్. ఇక్కడ మేల్ సీట్ మ్యాట్రిక్స్ ఉంది, కానీ ఆ రోజు ఫీమేల్ సీట్ మ్యాట్రిక్స్ లేదు. కేవలం పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ మాత్రమే ఉంది. సో బీఎస్సీ నర్సింగ్ లేదు. సో ఏమైంది అని చూస్తే కనుక మనకి నిన్న మళ్ళీ రిలీజ్ చేసినారు, 200 సీట్స్ ఇంక్రీజ్ చేసినారు. మీకు చూపిస్తాను ఏ కాలేజ్ వాళ్ళది ఇంక్రీజ్ చేశారు ఏంటి అని చెప్పేసి, ఓకేనా? ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే కనుక మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మీరు చూసుకోండి ఇక్కడ female seat matrix for BSc nursing 4 years degree course under competent authority quota అని ఉంది. So that's okay. మీకు ఇక్కడ కనిపించదు. ఇక్కడ Govt College of Nursing, Gandhi Hospital, RIMS Adilabad, Jagtial, MGM, Raj Bhavan Road, Govt College and Rajanna Sircilla, Banswada ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ పెరిగినాయి అన్న, ఏంటి ఏ కాలేజ్ పెరిగినాయి, మేము అన్నీ చూసుకున్నాం కదా, ఏం మాకు తెలియట్లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక, సో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు.
ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇది లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, నేను ఇప్పుడు హైలైట్ చేస్తున్నాను. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించేది ఏదైతే ఉందో ఇది ఫస్ట్ ఆన్ థర్డ్ నవంబర్ రోజున రిలీజ్ చేసినటువంటిది అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం బోల్డ్ లెటర్స్ వస్తున్నాయి. సో గాంధీ హాస్పిటల్ అని చెప్పేసి, సో సేమ్ అవే నేమ్స్ ఉన్నాయి కదా. ఇటు రైట్ సైడ్లో ఉంది చూడండి, రైట్ సైడ్లో ఉంది ఏంటి అంటే ఇది వచ్చేసి మనకి లైక్ ఇది నిన్న రిలీజ్ చేస్తున్నారు ఆన్ ఫిఫ్త్ నవంబర్ రోజున రిలీజ్ చేసినారు అనమాట. ఓకేనా? సో ఇది that's okay. Okay, so ఇప్పుడు మీకు ఎక్కడ ఉంది అన్న అని చెప్పేసి అనుకుంటే కనుక, సో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, రెండు సేమ్ ఉన్నాయి చూసుకోండి. సో ఇక్కడ 50 లెటర్ 50 దగ్గర చూసుకోండి, 50 నెంబర్ దగ్గర సిఎంఆర్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది, ఇక్కడ కూడా అదే ఉంది. సో ఓకేనా? సో అండ్ 80 దగ్గర చూసుకొని మెడ్విన్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది. సో లెఫ్ట్ సైడ్ దాంట్లో, రైట్ సైడ్ దాంట్లో ఏదైతే కొత్తగా రిలీజ్ చేసినారో రైట్ సైడ్ దాంట్లో, సో దీంట్లో మెడ్విన్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది. సో చూసుకోండి కావాలన్నా మీరు. ఓకేనా? సో అండ్ 100th place చూస్తే కనుక షాదన్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది. సో ఆన్ థర్డ్ రోజున రిలీజ్ చేసినటువంటి దాంట్లో 100th ప్లేస్లో షాదన్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది. So that's okay. And టోటల్గా మనకి ఇందులో ఉన్నటువంటివి ఎన్ని అంటే ఇక్కడ 150 కాలేజ్ వరకు అయితే మనకి ఆన్ థర్డ్ రోజున రిలీజ్ చేసినారు, మీరు చూసుకోండి ఇక్కడ. So Sri Siddhartha college of nursing, so Bhadradri Kothagudem అని చెప్పేసి ఇక్కడ రిలీజ్ చేసినారు. That's okay. ఇప్పుడు నిన్న రిలీజ్ చేసిన దాంట్లో మీరు చూసుకున్నట్టయితే కనుక సో చూసుకోండి ఇక్కడ. సో ఇక్కడ ఓకే 150th దాన్ని Sri Siddhartha college of nursing ఉంది. దాని తర్వాత 4 మోర్ కాలేజెస్ అయితే యాడ్ చేసినారు. ఏంటి? GV Narayana college, Sri Vidya college of nursing, Varshini college of nursing, so Madhavanji college of nursing. ఇది మీకు నేను క్లియర్ కట్గా పెద్దగా చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి 150th దాంట్లో Sri Siddhartha college of nursing ఉంది. ఇది ఆల్రెడీ ఇక్కడ వరకు క్లోజ్ అయిపోయింది. ఆ రోజే 3rd November రోజే క్లోజ్ అయిపోయింది. ఈ యొక్క కింద ఉంది చూడండి, ఇది మొత్తం కొత్తది అనమాట. మీరు ఇక్కడ చూసే కనుక Sri Vidya college of nursing Khammam, and ఇక్కడ GV Narayana college of nursing ఇది వచ్చేసి మనకి సో హయత్ నగర్లో ఉంది. సో అంటే Hyderabad region. And Varshini college of nursing ఇది ఖమ్మం డిస్ట్రిక్ట్లో కొత్తగా అయింది. So Madhavanji college of nursing ఇది వచ్చేసి మహేశ్వరం మండల్, సో రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అనమాట, మహబూబ్ నగర్, సో హైదరాబాద్ రీజన్. ఇవన్నీ మీరు చూసుకున్నట్టయితే కనుక మనకి ఇక్కడ చూస్తే ఒక్కొక్క దానికి 50-50 సీట్స్ అవుతున్నాయి అనమాట. సో 50-50 సీట్స్ అంటే టోటల్గా మనకి ఇంక్రీజ్ అయినటువంటి సీట్స్ సంఖ్య ఎంత? సో 200 సీట్స్ అనేవి ఇంక్రీజ్ అయినాయి. సో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో సో ఈ యొక్క కాలేజీలో కూడా చూసుకోండి, ఎందుకంటే సీట్స్ ఇంక్రీజ్ అయినాయి కాబట్టి. సో మనకంటూ ఛాన్స్ ఉంటుంది ఎక్కువగా ఇప్పుడు ఈ యొక్క కొత్త కాలేజ్ కాబట్టి. సో ఇప్పుడు ఇన్ కేస్ ఎవరికైతే ర్యాంక్ అనేది ఎక్కడో వచ్చింది, సో మెరిట్ లిస్ట్లో చూసుకున్నట్టయితే కనుక, సో మెరిట్ లిస్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి ఆన్ 28th రోజున వచ్చేసింది కదా merit list. So wait a moment.
ఇక్కడ ఉంది. సో మెరిట్ లిస్ట్లో చూస్తే కనుక, so this is our merit list, right? So okay, ఇక్కడ మెరిట్ లిస్ట్లో చూస్తే టోటల్గా ఎంతమంది ఉన్నారంటే బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనమాట ఇది. సో టోటల్గా ఎంతమంది ఉన్నారంటే 6,426 పీపుల్ వరకు ఉన్నారు. సో ఇప్పుడు చూస్తే మనకి ఈ యొక్క దాంట్లో చూస్తే మనకి టోటల్గా 154 కాలేజెస్ ఉన్నాయి. సో అందరికీ సీట్స్ వస్తాయంటే కష్టం అనమాట. మొత్తంగా చూస్తే మనకి సీట్స్ సంఖ్య వచ్చేసి సో ఈ రకంగా ఉందన్నమాట. సో 6,000 పీపుల్ వరకు ఉన్నారు. మీరు ఇప్పుడు కొత్తగా ఎవరి నేమ్ అయితే లాస్ట్లో వచ్చిందో, ఇప్పుడు ఏంటంటే ఎవరి నేమ్ అయితే లాస్ట్లో వచ్చిందో సో ఈ రకంగా వీళ్ళకి కావచ్చు. సో లాస్ట్ 6,000 ఆ రకంగా ఉన్న వాళ్ళకి సో ప్రతి ఒక్కరు చెప్తున్నాను ఏంటి అంటే మీరు ఈ యొక్క కొత్త కాలేజ్ వచ్చినాయి కదా, ఇవి కూడా యాడ్ చేసుకోండి వెబ్ ఆప్షన్స్లో. ఇప్పుడు ఈ యొక్క కొత్త కాలేజ్ వచ్చేసినాయి కదా, సో మీరు నిన్నటి వరకు ఏవైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసినారో వాటితో పాటు వీటికి కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వరమ్మా, సో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్సే ఇస్తారు. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేను ఎక్కువగా వీడియోస్ ఈ యొక్క మన తెలంగాణ రీజన్లో ఎందుకంటే చేస్తున్నాను, బట్ కొంచెం కొంచెం నేను గన్ షాట్ వీడియోస్ మాత్రమే చేస్తున్నాను, అందరికీ హెల్ప్ అయ్యేటి మాత్రమే చేస్తున్నాను. సో నేను నార్మల్గా సో కంటిన్యూస్గా అపియర్ అవ్వాలి అని చెప్పేసి నేను చేస్తలేను అనమాట. నాకు టైం, నాకు కాలేజీకి అటు ఇటు టైం సరిపోవట్లేదు, సో అందుకొరకు చేయట్లేదు. సో కాలేజ్ ఇవి మేనేజ్ చేసుకుని చేస్తున్నాను. అప్పటికి మీకు టైంకి ఆన్ టైంకి అప్డేట్స్ అయితే ఇస్తున్నాను, ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కానీ. సో బట్ నేను డీటెయిల్గా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఆ యొక్క అప్డేట్ వచ్చిన వీడియోలోనే నేను డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఒకటే వీడియోలో నేను అంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. సో కానీ కేవలం మీరు ఓపికగా పెట్టి చూడాలి, కానీ క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో అందుకొరకు నేను అంటున్నాను డెఫినెట్గా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చూసే కనుక మనకి ఫస్ట్ ఫేజ్ కదా, okay that's okay. And second phase, third phase ఏదైతే ఉంటుందో మోపప్ ఫేజ్ వరకు నేను డెఫినెట్గా మీకు కంటిన్యూస్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో ఎలాంటి మీరు చింతించడానికి అయితే అవసరం లేదు. సో డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పెట్టుకోండి. సో చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది మీ యొక్క సీనియర్స్కి. ఇప్పుడు మీరు కనుక కాలేజీకి వెళ్ళి బీఎస్సీ నర్సింగ్లో సీట్ సంపాదించేసి కాలేజీకి వెళ్ళారనుకోండి, సో ఈ యొక్క ఛానల్ మీకు తెలుసా అంటే మేము ఆ ఛానల్ చూసే వచ్చామని చాలా చాలా మెంబర్స్ వరకు చెప్తారు. సో చూసుకోండి కావాలంటే, ఓకేనా? సో అలా చూసానా మీరు కావాలంటే డౌట్ తీర్చేసుకోండి. నేను అదే చెప్తున్నాను. సో మెనీ మెనీ పీపుల్ వరకు మనమైతే సీట్స్ అయితే తీసుకొచ్చాం. సో ఫర్ that మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, మీకు కూడా ఎంతగానో హెల్ప్ అవుతుంది, ఓకేనా? So that's it friend, thank you, thanks for watching this.
Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి.